Welcome to RS creation farming అండి. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా ఉంటుందండి అంగడి. మనం మార్కెట్లో రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇంకా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం మేకల రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. ఈ వారం మేక తక్కువ వచ్చినాయండి దుబ్బాక అంగడిలోకి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి. ఓకే, రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మేకల రేట్లు కొన్ని సూడి మేకలు ఉన్నాయి, కొన్ని సడ మేకలు ఉన్నాయంటే తెలుసుకుందాం. అట్లా ఎంత చెప్తున్నామ్మా? ఎంత చెప్పినావు?
ఇది 10.
10,000 కూడా చెప్తున్నావా? మేకలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తము 9.
మొత్తం మేకలు ఎక్కువ ఉన్నాయి కదా. పోతులు ఉన్నాయి కదా ఇలా.
పోతులు 5 ఉన్నాయి, మేకలు 9 ఉన్నాయి.
మేకలు 9, 10,000 కూడా చెప్తున్నావా? ఓకే, ఈ రకం ఉన్నాయండి సడ మేకలు ఇవి 10,000 కూడా ఇస్తా ఉంటుంది. ఆ పోతు పిల్లలు కాక ఇప్పుడు ఇవి రెండు మేకలు, అక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, 10,000 తోటి చెప్తుంది. సూడు మేకలు అండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు, మంచి హైట్ ఉన్నాయి. అన్న ఎంత చెప్పినావు రేటు? 15,000కు ఒక మేక. సూడు మేకలేనా? మంచిగా 4,000 ఉన్నాయా? 4,000 కాళ్ళ కింద వేసి 15,000 తోటి ఇస్తా ఉంటున్నాయి. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయండి. ఏలువాడి మేకలు ఈ రకం ఉన్నాయి, ఈ రకం ఉన్నాయండి. 15,000 తోటి జబర్దస్త్ ఉన్నాయండి మేకలు అయితే. ఈ రకం ఉన్నాయి మేకలు 15,000 తోటి ఇస్తా ఉంటున్నాను. ఏలువాడి మేకలు అండి. కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. రేటు అడుగుదాము. ఏలువాడి పనిచేస్తాయండి. పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు అన్న? 11 మేకలు తెచ్చినావా? పిల్లలు ఎన్ని ఉన్నాయన్న? పిల్లలు 10 పిల్లలు, 11 మేకలు. ఏం ధర చెప్తున్నావు అన్న? 15.5. ఓకే, ఈ రకం ఉన్నాయండి మేకలు అయితే. ఏలువాడి పనిచేస్తే పెద్ద సైజు మేకలు ఉన్నాయి. కొన్ని పెద్ద పిల్లలు కూడా ఉన్నాయండి. 15.5 చెప్తున్నావు. ఇప్పుడు ఇది కూడా పిల్లలు అండి, కాళ్ళ కింద వస్తుంది. పిల్ల మేక 15.5 చెప్తాడు. కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. మేకలు కూడా బాగానే ఉన్నాయండి. ఏలువాడి పనిచేస్తాయి కాసుకోవడానికి. ఓకే అండి, ఇది మొత్తం భద్రాచల బళ్ళు అండి. ఈ మేకపోతులు మొత్తం తీసుకున్నది వాళ్ళే అండి. రెండు బళ్ళు వచ్చినాయి వాళ్ళవి. పెద్ద సైజు మేకపోతులు తీసుకుంటారండి వీళ్ళు. మొత్తం పెద్ద సైజు తీసుకొని ఇక లాంగ్ వెళ్ళి అమ్ముకుంటారండి. వ్యాపారమే వాళ్ళది కూడా. ఈ రకం ఉన్నాయి పోతులు, భారీ సైజు పోతు, భారీగా ఉంటాయి పోతులు వీళ్ళ దగ్గర. మొత్తం పెద్ద పోతులే ఏరుకుంటారండి. అంగట్లోకి వచ్చిన పోతులు మొత్తం మ్యాక్సిమం వీళ్ళే తీసుకుంటారు. ఇక రేటు కూడా రీజనబుల్ రేటు పెడతారు ప్రజెంట్ అయితే. మేకపోతు డిమాండ్ ఉందండి మా దగ్గర.
ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా పెడుతున్నారు అన్న రేట్లు? ఓకే, వద్దా? సరే సరే, ఓకే రైట్. 15, 18, 20 వేల దాకా పెడుతున్నారండి రేట్లు అయితే పెద్ద పోతులకు. ఓకే, ఒకటి గొర్రె పొట్టేలు కూడా తీసుకురండి, వాళ్ళదే బండి అది. గొర్రె పెట్టెలు అవి కూడా పెద్ద సైజు పొట్టేలు తీసుకుంటారు. అవి ఒక 10, 15 వేసారు. మేకపోతులు మాత్రం 20, 25 వేసారా? ఓకే, 25 వేసారు. రైట్, ఓకే అండి. పైన మళ్ళీ ఒకసారి వస్తుంది. ఓకే, ఏలువాడి మేకలు అండి, తెలుసుకుందాం రేటు ఏ విధంగా ఉన్నాయో. పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి కొన్ని. అన్న ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు ఇవి మొత్తం? 10 మేకలు, పిల్లలు ఏం లేవా? ఓకే, 10 మేకలు ఏం ధర చెప్తున్నావు మరి? 11,000 ఇస్తావా? మొత్తం సడే మేకలు ఉన్నాయి కదా, చూడేం లేవు? చూడతోడు ఉన్నాయా? 4, 5 సూతోడు ఉన్నాయండి. మిగతా అన్ని సడే మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి. కొన్ని మరకపాలు ఉంది, కొన్ని పెద్ద మేకలు ఉన్నాయండి. ఓకే, ఈ రకం ఉన్నాయి. ఫైనల్గా ఏమి ఇస్తావు? 11 చెప్తావు, ఫైనల్గా ఏమి ఇస్తావు మరి? 10 ఇస్తావా? ఓకే, ఈ రకం ఉన్నాయండి. కొన్ని మరకలు ఉన్నాయి, ఒక 4, 5 పెద్ద మేకలు ఉన్నాయండి. 10 ఇస్తా అంటుండు. మంచి రీజనబుల్ రేట్ అండి ఇది కూడా. ఏల్వాడి మేకలు అండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. కొన్ని సుడి మేకలు ఉన్నాయి, కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి మేకలు అయితే. ఏల్వాడి పనిచేస్తాయి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. ఓకే, సుడి మేకలు కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. అన్న ఎన్ని మేకలు వచ్చినా మొత్తం?
21 మేక.
21 మేక. పిల్లలు ఎన్ని ఉన్నాయి? 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లలు కాళ్ళ కింద చేసి 21 మేకకి ఏం రేటు చెప్తాను?
16.5 ఇద్దామన్నారు.
16.5 తోటి ఇస్తావు.
ఇద్దాం, ఇచ్చుడే ఇక లాస్ట్ అలా మాట్లాడలేదు.
చెప్పడం కాదు, ఇచ్చుడే ఇక. ఇచ్చుడే 16.5 తోటి ఇస్తావు, బేరం ఏం లేదు. ఓకే, ఈ రకం ఇప్పుడు మిగతా అన్ని సూడియేనా?
16.5 ఇద్దాం. మిగతా అన్ని సుడి.
ఎన్ని రోజులు ఇంత?
21 మేక నీకు 15 రోజులు ఇంత.
15-20 రోజులు మొత్తం ఇంత మేకలు.
15 రోజులు నీవేచ్చరా
5 పిల్ల మేకలు, మిగతా అన్ని సూడి మేకలు.
సుడి మేకలు అన్నీ 20 రోజుల్లో మొత్తం.
20 రోజుల్లో మొత్తం ఇంత. ఓకే, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
800 86 2 800 86 26 784.
800 86 800 86 26 784. ఓకే, పేరేందన్న?
Mahesh, Hajipur.
Mahesh. ఎవరన్నా? Kazipur.
Hajipur.
Okay, మీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయాలండి. ఖచ్చితంగా జబర్దస్త్ మేకలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. మేకలు కానీ గొర్రెలు కానీ ఎనీ టైం ఉంటాయండి వీళ్ళ దగ్గర. చూడు మేకలు, పిల్ల గొర్రెలు, మేకలు. ఈ వారం మేకలు తెచ్చారు, మేకలు కూడా బాగానే ఉన్నాయండి. చూడు మేకలు కూడా చాలామంది ఫోన్ చేస్తారు, మన సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్ చాలామంది ఫోన్ చేస్తారు. చూడు మేకలు అండి. అన్నగారి నెంబర్ ఇచ్చిన మీకు కావాల్సిన వారు ఉంటే ఫోన్ చేయండి. ఈ రకమైన మేకలు అయితే. అన్న ఎన్ని తెచ్చినా మరక పిల్లలు? 26 తెచ్చినావా? ఏం ధర ఉన్నాయి?
70 తోటి. ఓకే, 70 15,000 జత. ఓకే, ఆడి మరి మిక్స్ ఉన్నాయండి. 15,000 జత చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. జత 15,000 చెప్తాడు. కొన్ని ఆడి కొన్ని మగ నీళ్ళు కూడా.
మేకపోతులు పెద్దయి
మేకపోతులు జబర్దస్త్ ఉన్నాయండి, మంచి సైజులు ఉన్నాయి.
పోతులు వచ్చినాయి, రెండు ఈడు ఉన్నాయి, రెండు
ఆగో అన్నా, ఏం ధర చెప్తున్నావు?
ఇంకా రెండు ఉన్నాయి కాదు,
ఎంత చెప్పినావు?
అటు ఉన్నాయి కదా.
ఆ రెండు, ఈ రెండింటికి చెప్పు, ఈ రెండింటికి చెప్పే.
38, 38,000.
30 38,000 బగ్గ చెప్తున్నట్టున్నామే
పక్క కాదు అవి ఆజీవితాన్ని అవి.
రాజుతానా? ఓకే, ఏ అట్లేం లేదు, ఉన్న రేటే చెప్పుకోవాలి కానీ.
25, 22.
ఓకే, 38,000 చెప్తున్నా అండి. మేకపోతులు ఈ రకం ఉన్నాయి అన్న.
రెండు పట్టుకున్నావా?
ఏ అడుగు, మనమే అడుగుదాం అంతే. 38,000 చెప్పినండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదండి. వాళ్ళు అడగలే, భద్రాచలం వాళ్ళు అడగలే. ఎంత అడిగిరు?
నాలుగు.
ఇవి రెండు ప్లస్ అవి రెండు ఎంత అడిగిరు వాళ్ళు?
64 అడిగి నాలుగిట్టి
మరి ఏ పని మంచిగా అడిగిరు కదా.
16 కోటి.
15 4 60 అదకంటే ఎక్కువ వస్తాయా నీకు?
ఇక మనకి వెళ్ళేవు, ఇంకొక 500 చూద్దామని.
ఇంకో 500 చూద్దామని, లాభం చూద్దామని ఆగినావు. Okay okay, right right. 15,000 అడిగారని అతను ఇవ్వలేదు అంటుండు. ఇవ్వచ్చు, తప్పలేదు. నీ నెంబర్ మరొకసారి చెప్పు.
88
4 మేకపోతులు అండి. బ్రదర్ నెంబర్ చెప్తా అంటుండు. Okay,
సరే, నాలుగు పెడదాం మరి.
88 97 12 0052.
998897120052. Kammallapalli Srikanth. Any time దగ్గర మేకపోతులు కానీ గొర్రె పొట్టెలు కానీ ఉంటాయండి. కాల్ చేయొచ్చు. మీకు మేకపోతులు కానీ గొర్రె పొట్టెలు కానీ అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర. నెంబర్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఏళ్ళు మేక అండి. రెండింటికి 18,000. ఈ రెండు మేకలు 18,000 చెప్తున్నా అండి. ఫైనల్గా ఏమి ఇస్తావు? 16కి ఇస్తావా? మంచి రీజనబుల్ రేట్ అండి. 16 కిలో ఇస్తా అంటున్నాను. ఈ రకం ఉన్నాయి. సడే మేకలు సుడి ఏం లేవు. సుడియేనా? 16కి ఇస్తావా? రెండు తక్కువనే ఇస్తా అంటున్నావు మరి. ఓకే, రెండు మేకలు 16కి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి. అన్న దగ్గర ఎనీ టైం మేకలు ఉంటాయండి. పెద్ద సైజు మేకలు ఉంటాయి, భారీ సైజు ఉన్నాయండి మేకలు. ఇవి కూడా మేకలు అంటే రేటు 12,000 మొదలు పెడితే 15 దాకా అమ్ముతారండి మేకలు. ఇవి 12,000, 13,000, 14,000 అమ్ముతారు. ఇవి. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే.